హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు మనం చింత ఇగురుతో పప్పులు ఎలా చేసుకో చూద్దామండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ చింత ఇగురిని తీసుకొని బాగా వాష్ చేసుకుంటున్నాను. కొంచెం లేతగా ఉన్నది తీసుకోండి. మనం చింత ఇగురిని చింతపండుకి బదులుగా వాడుతున్నాము. సో పులుపుకి సరిపోయేంత చింత ఇగురు తీసుకుంటే సరిపోతుంది. ఇలా చింతగిని బాగా వాష్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకోండి. లేకపోతే మట్టి ఏమన్నా ఉంటే అది మళ్ళీ మనం కూర చేశాక మట్టి మట్టిగా అనిపిస్తుంది. అదేవిధంగా నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు, అలాగే 4-5 ఎండుమిర్చిని ఇలా తుంచి పెట్టుకున్నాను. అలాగే ఒక ఆనియన్, ఒక టమాటో పెట్టుకున్నాను. ఆనియన్ని మనం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మరి చిన్న చిన్న పీసెస్గా ఏం కట్ చేసుకోని అవసరం లేదు. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం ముందుగా పెట్టుకున్న పెసరపప్పుని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్లో వేసేసేయాలి. దాని తర్వాత ముందుగా పెట్టుకున్న ఎండుమిర్చి, ఆనియన్ వేసేసి తగినంత వాటర్ వేసి కొంచెం పసుపు వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడకపెట్టుకోండి. మీరు ఇన్ కేస్ కుక్కర్లో వేసుకుంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కుక్కర్ ఏం వాడట్లేదు, డైరెక్ట్గా గిన్నెలోనే వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మెత్తగా ఉడకపెట్టుకోవాలి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పెట్టిన వీడియోస్ కూడా వెళ్ళి ఒకసారి చూడండి. ఇలా పప్పు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టిన చింత ఇగురిని వేసేసేయాలి. వేసేసి మళ్ళీ కొంచెం ఉడకపెట్టుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ సాల్ట్ కూడా వేసేస్తున్నాను, తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. దీనికోసం మనం తిరగమాత వేసుకోవాలి కదా, దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో నేను తగినంత వడియం యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర వడియం లేకపోతే నార్మల్గా మనం వేసుకున్నట్టు ఆవాలు, మినపప్పు అవి వేసేసుకోండి. ఈ తాలింపుని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పప్పులో వేసేసి ఒకసారి కలిపేసుకుంటే అంతే అండి, పప్పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching.